Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 21, 22, 23వ తేదీల్లో అయితే వీరి మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే పెద్ద మెరికల్ అయితే జరగబోతుంది. ఈ 3 రోజుల్లో అయితే మీకు అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కనుక వీరి జీవితంలో ఎలాంటి మెరికల్ జరగబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారిలో చాలా మంచి గుణగణాలు అయితే దాగి ఉంటాయి. ఎందుకంటే వీరికి ఇతరులకు చేసే మంచి గుణం అయితే, అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఖచ్చితంగా వారికి సహాయం చేయాలనే గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. ఎదుటి వారి బాధని కూడా వీరి బాధలా భావిస్తూ ఉంటారు. వారికి ఎలాగైనా సహాయం చేయాలి అనేది ఆలోచన, ఆవేదన అయితే ఈ యొక్క మేష రాశి వారికి చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా విలువను కూడా ఇస్తూ ఉంటారు. వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. అలాగే మేష రాశి వారికి ఒక్క మైనస్ పాయింట్ అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం అయితే ఒక అగ్ని పర్వతం లాగా వస్తుంది ఉంటుంది. ఎందుకంటే వీరి కోపం వస్తే మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. అంత కోపాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ కోపాలు ఎన్నో నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కోపాన్ని మీరు అధిగమించుకొని మీ కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీ యొక్క సమస్యలకు కొంచెం విరామం అనేది ఉంటుంది. కనుక మీ యొక్క కోపాన్ని కొంచెం చూసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో కొన్ని సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. వీరికి ఒక్క మైనస్ పాయింటే ఉంటుంది, కానీ వీరిని ఎవ్వరిని కూడా బాధ పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే కొన్నిసార్లు తమ మనసులోనే మాటను బహిరంగ చెప్పేందుకు వెనుకాడ వేస్తూ ఉంటారు. ఇది వారిలో ఒక మంచి లక్షణమైన కొన్నిసార్లు దీనివల్ల చాలా అయితే సమస్యలను ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. ఇక ఈ మేష రాశి వారు ఏ నిర్ణయాలు తీసుకోవడం కొంచెం అయితే ఆలస్యం చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక దానిని నిబంధనతో పట్టుదలతో ముందుకు తీసుకెళ్ళగల శక్తి వారిలో అయితే చాలా ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో అని చెప్పుకోవచ్చు. తొందరగా నిర్ణయాలు తీసుకున్న తర్వాత బాధపడే కన్నా బాగా ఆలోచించి నిర్ణయించుకోవడం వీరి ప్రత్యేక. ఆరోగ్యపరంగా చూస్తే వీరి ఖచ్చితంగా ఆరోగ్యం చాలా అద్భుతంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఏ విషయమైనా లోతుగా ఆలోచించడం, పూర్తిగా అర్థం చేసుకోవడం వీరి పద్ధతి. వీరి అన్యాయాన్ని, అసమానతను భరించలేరు. అందువల్ల కొన్నిసార్లు అధర్ణంగా బాధపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఇక వీరి జీవితంలో ఒక ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. పోటీ ప్రతిపాదనకు జరిగే వ్యవహారాల్లో ముఖ్యంగా కొనుగోలు, అమ్మకాల విషయంలో మీరు ఎంతో నైపుణ్యాన్ని కలిగిన వారు. వారి మాటల్లో ధైర్యం కనిపిస్తుంది. అలాగే వీరు చాలా దగదగల వారు. అందుకే వారికి కళలు, సంగీతం, సౌందర్యం పట్ల అధికమైన ఆసక్తి అయితే ఉంటుంది. విలువగల వస్తువులు, కళాత్మకంగా రూపుదిద్దిన వస్తువులు వీరికి ఎంతో ఇష్టమైనవిగా ఉంటాయి. దాన ధర్మాల పట్ల ఆకర్షణ కూడా వీరిలో చాలా ఉంటుంది. మామూలుగా వీరు ఎంతో సౌమ్యంగా, శాంతంగా వ్యవహరిస్తారు. వీరికి ఆలోచన శక్తి అయితే చాలా బలంగా అయితే ఉంటుంది. ఏ విషయమైనా విమర్శాత్మక దృష్టితో విశ్లేషించి శక్తి వీరిలో అయితే చాలా ఉంటుంది. వీరి సలహాలు స్పష్టంగా, బలంగా ఉండటంతో పాటు మాటల్లో ఇతరుల మనసును ప్రభావితం చేస్తాయి. వీరికి తమ అభిప్రాయాలను మరొకరికి అర్థమయ్యేలా, ఒప్పించేలా చెప్పగల నైపుణ్యం ఉంటుంది. ఇదే లక్షణం వారి మంచి నాయకులుగా నిలబెడుతుంది. ఇక ఆరోగ్యం పరంగా చూసినట్లయితే వీరికి అంటువ్యాధులు కొద్దిగా త్వరగా సోకే అవకాశం అయితే ఉంటుంది. అందుకే శరీర ఆరోగ్యంపై నిరంతరం శ్రద్ధ అవసరం. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సున్నితమైన హృదయంతో శాంతంగా, ప్రేమతో మెలుగుతారు. కుటుంబానికి, బంధాలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారు ఒక్క మాట మాట్లాడే ముందు బాగా ఆలోచిస్తూ ఉంటారు. నెమ్మదిగా ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటారు. తమ అభిప్రాయాన్ని ఎప్పుడు బలవంతంగా రుద్దరు. ఎదుటివారి భావోద్వేగాలను గౌరవిస్తూ సతవతలంగా స్పందిస్తారు. చిత్త నక్షత్రంలోని యొక్క రాశివారు ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరిలో చిత్తశుద్ధి, కళలు పట్ల అభిరుచి సహజంగా ఉంటుంది. వారు స్వతంత్రంగా ఆలోచించే ధోరణితో మెలుగుతారు. తర్వాత స్వేచ్ఛను ఎంతో ప్రేమిస్తారు. గాలిలా స్వేచ్ఛగా జీవించాలని కోరుకుంటారు. ఎవరికి ఆధీనం కాకుండా తమ నిర్ణయంలను తామే తీసుకుంటారు. వీరికి కొత్త విషయాల పట్ల అధికమైన ఆసక్తి అయితే చాలా ఉంటుంది. ఏ పని చేసినా పూర్తిగా అర్థం చేసుకొని పూర్తి నిబద్ధతతో చేయడం శైలి స్నేహాన్ని ఎంతో విలువైనదిగా భావిస్తారు. కానీ అతిగా ఎవరిని నమ్మరు. స్వాభిమానంతో తమ వ్యక్తిత్వాన్ని పరిష్కరించుకుంటారు, జీవించగలుగుతారు. ఒక్కడే ఉన్నా వెనుకడుగు వెయ్యని ధైర్యం వీరిలో అయితే చాలా ఉంటుంది యొక్క మేషరాశిలో అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారికి వాయిదా వేసిన పనులు అయితే ఈరోజు పూర్తయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఒక బిల్ క్లియర్ చేయాలి అనుకుంటున్నారు కదా, ఈరోజు ఆ పని జరగగలదు. కొంతమందికి చిన్న ఆశ్చర్యంగా ఆకస్మిక ధనలాభం కనిపించవచ్చు. ఇది ఈ రాశిలో మార్పు వల్లే. ప్రేమ విషయంలో వినడమే కాదు, అర్థం చేసుకోవడంలో కూడా త్యాగం చూపగలిగితే ఈరోజు మరింత తీయగా మారుతుంది. ప్రియమైన వ్యక్తికి చిన్న భరోసా ఇస్తే బంధం బలపడుతుంది. ఇక విద్యార్థులకి అయితే ఓనమాల తర్వాత మళ్ళీ పట్టుపట్టే రోజు ఇది. గతంలో సులభంగా అర్థం కాని ఒక సబ్జెక్టులో సందేహం ఈరోజు స్పష్టంగా అర్థమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఒక చిన్న సూచన, ఒక పని పూర్తయ్యాక చిన్న సెల్ఫ్ రివార్డు ఇచ్చుకోండి. ఇది మోటివేషన్ పెంచుతుంది. ఆరోగ్యపరంగా కాళ్ళ నొప్పులు, నీరసం, వేడి వాతావరణం ప్రభావం కనిపించవచ్చు. చల్లటి నీరు ఎక్కువగా తాగండి. ఇక ఈ రాశి వారికి అయితే మీరు నిన్నటి వరకు వాయిదా పడుతూ వచ్చిన పని ఈరోజు అనుకోకుండా పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఇంట్లో వాతావరణం మెల్లిగా ప్రశాంతత వైపు మారుతుంది. పరిచయాల ద్వారా వేరే ఊరు నుంచి వచ్చిన ఒక అంశంపై చర్చలు అయితే మొదలవుతాయి. పాత పరిచయాల్లో ఒకరు సహాయం చేసే సూచన అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా ఈరోజు ఊహించని రూపంలో ఆదాయం అయితే మీకు రావచ్చు. ఆదాయం చిన్నదైన మనసుకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. విద్యార్థులకి చదువుపై నమ్మకం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది క్రమశిక్షణతో చదివే వారికి మరింత బలంగా పనిచేస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే అధిక ఫలాలు అయితే పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విజయం చిన్నదైన ఒక విజయ వార్త కనిపించి మానసికంగా హుషారుగా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు సానుకూల సంకేతాలు కనిపిస్తాయి. మీ మాటలకు స్పందన రావటం ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతుంది. మిత్రుల నుంచి అభిమానాలు ఎక్కువగా పొందుతారు. మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి నుంచి ఉత్సాహభరితమైన మెసేజ్ అయితే రావచ్చు. ఈరోజు మీలోని ఆత్మవిశ్వాసం బలంగా వృద్ధి చెంది కొత్త పనిలో తొలి అడుగు వేయగలుగుతారు. ఇక ఈ మేషరాశి వారికి కొన్ని సందర్భంలో అసమతుల్యతతో కలిగించే అవకాశం ఉంటుంది. అవే మానసిక ఒత్తిడికి కారణం కావచ్చు. అందుకే జీవన శైలిలో సామరస్యాన్ని పెంచుకునేందుకు కొన్ని శుభ పరిమాణాలు ఖచ్చితంగా మీకు చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి మీ జీవితంలో మెరికల్ అనేది జరగబోతుంది. మీరు ఊహించినట్టు ధన లాభాలు, మీరు ఊహించినట్టు ఒక వ్యక్తి పరిచయాలు పెరగడం, వారి వల్ల మీకు లాభాలు రావటం, ఇలా కూడా జరిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి ఈ 3 రోజుల్లో అద్భుతమైన మిరికల్ అయితే జరగబోతుంది. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీకు అద్భుతమైన మిరికల్ అయితే మీ జీవితంలో అయితే జరగబోతుంది. ఇక ఈ రాశి వారికి జరగబోయేది ఇదే.